ముందుగా మరి వేదిక మీద ఉన్న మరి సిటీ కోఆర్డినేటర్ అయిన శివరాం సుబ్రహ్మణ్యం గారికి, నందీప్ శ్రీని గారికి, జక్కంపూడి గణేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర వైఎస్ఆర్సీపీ పెద్దలు, అదేవిధంగా మరి ఇక్కడ విచ్చేసిన మహిళామూర్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి జగన్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. నిజంగా ప్రజల గుండెల్లో దేవుడి కింద నిలిచిపోయారు. ఈరోజు వేదికలో ఇలా ఒక టెంపుల్ కింద ఒక కన్స్ట్రక్షన్ జరిగింది. నిజంగా ఈరోజు ఎవరిని కదిపినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతో గొప్పగా చెప్తున్నారు. ఎందుకంటే మేము ఏంటి గత వన్ వీక్ నుంచి పాదయాత్ర చేస్తున్నాం. మేము వెళ్ళి ఏదైనా చెప్దాం అనుకునే లోపలే వాళ్ళే చెప్పేస్తున్నారు, మా ఇంట్లో ఈ సంక్షేమ పథకం అందింది, మా ఇంట్లో ఆ సంక్షేమ పథకం అందిందని. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు చూసాం, ఎలక్షన్ ముందు వస్తారు తప్ప ఎలక్షన్ మధ్యలో ఎప్పుడు ఎవరూ కూడా రారు. ఆయన ఎంతో ధైర్యంగా ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ చాలా హ్యాపీగా మాకు ఈ పథకం అందిందమ్మా, మేము ఆ పథకం అందిందమ్మా అని ఎంతో హ్యాపీగా చెప్తున్నారు. అదేవిధంగా ఆయన పాదయాత్ర మరి November sixth two thousand seventeen ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. సో మొన్నటికి మరి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ రోజుకి కూడా, ఎందుకంటే ఒక పాదయాత్ర ఒక చరిత్ర సృష్టిస్తుంది అంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఒక చరిత్ర సృష్టించింది. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఏవేవైతే కష్టాలు తెలుసుకున్నారో ప్రతిదీ కూడా సంక్షేమ పథకాల కింద పెట్టి అందరికీ కూడా మేలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం సాగుతుంది. ఈరోజు కరోనా నేపథ్యంలో కూడా అన్ని రకాల పథకాలు కూడా ఎక్కడ ఆగకుండా, ఎందుకంటే ఏదైనా మరి మరి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసాం, ఏదైనా పథకం రిలీజ్ చేయాలంటే ఎంతో పబ్లిసిటీ స్టార్ట్ చేసేవారు. కానీ ఏ రోజు ఏ పథకం వస్తుందా అన్నది తెలియకుండా ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజా సంక్షేమం కోసం మరి తీసుకెళ్తున్నారు. సో మేము ఎలక్షన్లో వెళ్ళినప్పుడు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అనేవారు. నిజంగా ఈరోజు ఈ వేదిక మీద చెప్తున్నాను, నిజంగా నాయకుడు అంటే అలా ఉండాలి. Hats off to our C M sir. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఆయన forty years industry forty years industry అని మరి చంద్రబాబు నాయుడు చెప్తుంటారు. నిజంగా ఆయన ఫార్టీ ఇయర్స్ ఏ రకమైన సంక్షేమం చేశారంటే ఏమీ లేవు. కానీ ఈరోజు మన నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ సెవెంటీన్ మంత్స్ లో ఏ రకంగా సంక్షేమం చేశారన్నది మనందరం కూడా చూసాం. ఎందుకంటే ఒక డైలాగ్ చెప్తున్నాను, మరి ఎప్పుడు వచ్చామా లేదా, బుల్లెట్ దిగిందా లేదా, ఆ బుల్లెట్ మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారండి. అన్నం ఉడికిందా లేదా అన్నది ఒక్క మెతుకుతో మనం చెప్పగలం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండబోతుంది అన్నది మనకి ఈ పదిహేను నెలల పాలనలో నిజంగా అద్భుతమైన పరిపాలన ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఇక్కడ వచ్చిన మరి మహిళా మంత్రులందరూ కూడా మరి మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించి మరి ఏదైతే ఆయన కలలు కన్నారో మీరందరూ కూడా మహిళా సాధికార ద్వారా, ఎందుకంటే ఈరోజు ప్రతి పథకం కూడా మరి ఈరోజు మహిళల కోసం అమ్మఒడి అవనివ్వండి, వైఎస్ఆర్ ఆసరా అవనివ్వండి, వైఎస్ఆర్ చేయూత అవనివ్వండి, వైఎస్ఆర్ విద్యా దీవెన అవనివ్వండి, మరి ఇళ్ల పట్టాలు అవనివ్వండి, అన్నీ కూడా ఈరోజు మహిళల కోసం చేస్తున్నారు. సో ఖచ్చితంగా మన మహిళలు, ఎందుకంటే మన పుట్టింటి వాళ్ళు మనం పెళ్లి చేసి మనం వదిలేస్తూ ఉంటారు, కానీ ఈరోజు మనం చాలా ధైర్యంగా ఉండొచ్చు. మన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మన ఒక కుటుంబ సభ్యుడి కింద, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, అదేవిధంగా ఇంటికి పెద్ద కొడుకు కింద మరి నిలబడి మనకి ఏ కష్టం వచ్చినా మరి నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పి తోడుగా ఉంటారని మరొకసారి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.